కేంద్రంలో హ్యాట్రిక్ అధికారం కోసం ట్రై చేస్తోన్న బీజేపీ తన ఎంపీ అభ్యర్థుల రెండో జాబితాను రిలీజ్ చేసింది. రెండో జాబితాలో దేశవ్యాప్తంగా మొత్తం 72 మంది అభ్యర్థులను ప్రకటించింది. అందులో తెలంగాణలో 6 అభ్యర్థులకు సీట్లు కేటాయిస్తూ పేర్లను ప్రకటించింది. మెదక్ నుంచి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, మహబూబ్నగర్ నుంచి డీకే అరుణ, మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్, నల్గొండ నుంచి శానంపూడి సైదిరెడ్డి, ఆదిలాబాద్ నుంచి గోదం నగేష్ పేర్లను ప్రకటించింది. తెలంగాణలో మొత్తం 17 ఎంపీ స్థానాలుంటే ఇప్పటికే అందులో 9 స్థానాలకు అభ్యర్థులను ఫైనల్ చేసింది. మొదట 195 మంది పేర్లతో రిలీజ్ చేసిన లిస్టులో తెలంగాణ నుంచి 9 మంది అభ్యర్థులకు సీట్లు కేటాయించింది. ఇప్పుడు మరో 6గురిని ఫైనల్ చేయడంతో తెలంగాణలో బీజేపీ అభ్యర్థుల ఎంపిక దాదాపు ఫైనల్ స్టేజ్కి చేరినట్లయింది. రెండు లిస్టుల్లో కలిపి 15 మంది అభ్యర్థులను ప్రకటించి బీజేపీ వరంగల్, ఖమ్మం స్థానాలను ప్రస్తుతానికి పెండింగ్లో ఉంచింది. రెండో జాబితాలో ఉన్న అభ్యర్థుల్లో ముగ్గురు నేతలు రీసెంట్గానే బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరారు. మహబూబాబాద్ నుంచి పోటీ చేస్తున్న సీతారాం నాయక్, నల్గొండ నుంచి పోటీ చేస్తున్న సైదిరెడ్డి, ఆదిలాబాద్ నుంచి పోటీ చేస్తున్న గోదం నగేష్ రీసెంట్గానే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. ఎంపీ టికెట్ హామీతోనే ఈ ముగ్గురు నేతలు బీజేపీలోకి వచ్చారు అని ఈ లిస్టు కన్ఫర్మ్ అయింది. ఇక తెలంగాణ కాకుండా దాదాపు 10 రాష్ట్రాల్లో అభ్యర్థులను ఖరారు చేసింది బీజేపీ. ఇందులో పలువురు కీలక నేతలు, కేంద్ర మంత్రులకు కూడా సీట్లు ఫైనల్ చేసింది. హ్యాట్రిక్ విజయంతో పాటు దేశవ్యాప్తంగా 400 సీట్లు గెలవాలని ప్రయత్నిస్తోంది బీజేపీ. ఈ క్రమంలోనే అభ్యర్థుల ఎంపికలో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. తెలంగాణలో రోజురోజుకి బీజేపీ బలపడుతోన్న నేపథ్యంలో ఇక్కడ అభ్యర్థుల ఎంపిక బీజేపీకి ఒక పెద్ద టాస్క్గా మారింది. రాజకీయ సమీకరణాలన్నీ సరిచూసుకున్న నేపథ్యంలో మొత్తం 15 మందిని ఫైనల్ చేసింది. 10 నుంచి 15 సీట్లు కొట్టే తీరాలి అనే కసిలో ఉన్న బీజేపీ నేతలకు తెలంగాణ ప్రజలు ఎలాంటి ఫలితాలు ఇస్తారో వేచి చూడాలి.